ఈ 2012 సంవత్సరం Vrushaba Rasi వారిని పరిశీలించినట్టయితే వీరికి బృహస్పతి యొక్క బలం తక్కువగా ఉంటుంది. వ్యయస్థానంలోనూ జన్మస్థానంలోనూ కూడా ఈ బృహస్పతి ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలని పొందలేకపోతారు. అయితే షష్టంలో ఉండేటువంటి శని ద్వారా వీటన్నిటిని కూడా అతిక్రమించి అప్పుడప్పుడు విజయాలను కూడా సాధించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు మొదట లాభించకపోయినప్పటికీ ప్రయత్నంతో చక్కబడతాయి. అలాగే గృహ నిర్మాణాది కార్యక్రమాలు అవలీలగా ఈ Vrushaba Rasi వారికి ఈ సంవత్సరం ఏర్పడతాయి. ఈ 2012 సంవత్సరం Vrushaba Rasi వారికి ప్రతికూల గ్రహాలు బృహస్పతి, కేతువు. కాబట్టి దక్షిణామూర్తి, గణపతి ఆరాధన ద్వారా పూజించడం ద్వారా వీరి యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి పరిహార ప్రక్రియలు పరిశీలించినట్టయితే శనగలు, ఉలవలు దానం ఉత్తమమైనటువంటి ఫలితాలని ప్రసాదిస్తుంది. నమయిదం దక్షిణామూర్తియే నమః అనేటువంటి మంత్రాన్ని మానసికంగా జపించినప్పటికీ కూడా శుభ ఫలితాల్ని కలిగిస్తుంది. 2012లో Vrushaba Rasi వారికి ఉపయోగపడేటువంటి వారాల్ని పరిశీలించినట్టయితే శనివారం, సోమవారం. గృహ నిర్మాణాది కార్యక్రమాలు ఈ సంవత్సరం Vrushaba Rasi వారికి అవలీలగా నెరవేరుతాయి.